నమస్తే, welcome to V R S channel. సంగారెడ్డి జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ గా నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన శ్రీ జి అంజయ్య కురుమ ప్రముఖ న్యాయవాదిను ఘనంగా సన్మానించిన జిల్లా కురుమ యువ కురుమ యువత ప్రధాన కార్యదర్శి బండారి పాండు కురుమ. ఈ సందర్భంగా బండారి పాండు మాట్లాడుతూ మా సామాజిక వర్గం బీసీ బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తి చైర్మన్ గా కావడం మాకు ఎంతో సంతోషదాయకం అని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కురుమ సంఘం నాయకులు పాల్గొన్నారు.
జిల్లా గ్రంథాలయ చైర్మన్గా నూతనంగా ఎన్నుకోబడినటువంటి మా సామాజిక వర్గ నేత జి అంజయ్య కుర్మ గారికి నా హృదయపూర్వకంగా హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఒక బీసీ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, మరి తాను చట్టసభల్లో శాసనసభలో వెళ్ళాల్సినటువంటి మా బీసీ నేత కొన్ని కారణాల వల్ల కూడా ఆయన వెళ్ళలేకపోయి మాకు జిల్లాలో న్యాయశాఖ పరంగా ఏ విధమైనటువంటి సందేహాలున్నా మరి ఆయన ద్వారానే మేము నివృత్తి చేసుకుంటాము. మరి జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన శుభ సందర్భంగా నేను నా హృదయపూర్వకంగా హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఒక కుర్మ సామాజిక వర్గమే కాకుండా ఇటు బీసీలందరినీ కూడా కలుపుకొని జిల్లా లోపల తను ముందుకు నడుస్తున్నటువంటి ఆయన అనుభవాలు కూడా మనకు ఎంత అవసరమని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, పార్టీలకు కులాలకు అన్నిటికీ అతీతంగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని మొన్ననే ఆయన ప్రమాణ స్వీకారం రోజు కొన్ని అనివార్య కారణాల వల్ల నేను అక్కడ హాజరు కాలేనన్నటువంటి యొక్క నా చిన్న మనస్తాపం ఉండే, అది ఈ రోజుతోటి చిన్న నా చిరు సన్మానం చేస్తూ మరి వారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎల్లవేళలా మా అందరితోనే కలుపుకొని పోతారని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ ఆయనకు ఆయురారోగ్యాలు ఉండాలని చెప్పి మున్ముందు ఇంకా కూడా మంచి పదవులు అనుభవం ఉన్నది కాబట్టి, న్యాయపరమైనటువంటి న్యాయ కోవిదులు కాబట్టి, ప్రముఖ న్యాయవాది కూడా తనకు ఇరవై సుదీర్ఘ ఇరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉంది కాబట్టి మాలాంటి యువతకు వాళ్ళకు స్ఫూర్తి అవుతారని చెప్పేసి జిల్లా కుర్మ సంఘం పక్షాన నా హృదయపూర్వకంగా నేను హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తూ శరణార్థి.